సంగారెడ్డి
అదే మన లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ సంబంధించి వస్తే, ఇంతకుముందు మన కాంటా బార్ ఉండేది, చేతి కాంటాలు బార్. ఇప్పుడంతా కూడా డిజిటల్ వేయింగ్ మిషన్స్, అన్నీ కూడా ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్స్.
సెలబ్రిటీ కానీ ఒక ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళ కొడుకు ఈరోజు 100 కోట్ల వాచ్ పెట్టి, 100 కోట్ల వాచ్ పెట్టిండు. నేను అడుగుతున్నా, 100 కోట్ల వాచ్ లోపల కూడా, 100 రూపాయల వాచ్ లోపల కూడా 24 గంటలు ఉంటుందా, లేకపోతే 100 కోట్లు పెట్టినందుకు వాళ్ళకి ఎక్కువ సమయం ఉంటుందా? చెప్పు సాబిర్ భాయ్, చెప్పు. సామాన్యమైనటువంటి మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళం ఏం చేస్తున్నామంటే, వాళ్ళు బ్రాండ్ అనేటువంటిది ఏదో గొప్ప అనేటువంటి దాని మీద పోయి మనం ఉన్నలేని పైసలు, రూపాయి ఉంటుంది కదా, రూపాయి వస్తువులు ఏం చేస్తారంటే దానికి ఇంత పాలిష్ చేసి మాలిష్ చేసి మొత్తం ఏం చేస్తారు, అద్దాలు పెట్టంగానే మనం ఏం చేస్తాం, ఇది చాలా అద్భుతమైంది, ఇదేదో గ్రేట్ అనేటువంటి దాని మీద పోయి మనం మోసపోయేటువంటి పరిస్థితి జరుగుతుంది. కనుక మనకు ఎట్లా డబ్బులు ఖర్చు అయిపోతుందంటే ఆ రకంగా డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి మన ప్రాంతం ఉంది. కనుక దాని నుంచి కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంకా దాంతోపాటు ఈ మధ్యన మనం చూస్తున్నాం కొన్ని కోచింగ్ సెంటర్లు సార్, రియల్ జరుగుతున్నటువంటి కోచింగ్ సెంటర్లు జాబ్ గ్యారంటీ అనేటువంటి దాని మీద సార్ మొన్ననే డిఎస్సి చేసిన సార్ మొత్తం చాలా అద్భుతంగా చేసిన సంగారెడ్డి.